ఇక్కడ నుంచి జక్కాపూర్ ఎండింగ్ ఇది. రాజన్న సిరిసిల్ల ప్రారంభం, సిద్దిపేట జిల్లా ముగింపు. ఇక నెక్స్ట్ ఇది మొత్తం సిరిసిల్ల రోడ్ అన్నట్టు. ఇది ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యే సిరిసిల్ల జిల్లా. ఈ కరీంనగర్ మన ఏమంటుంది దీన్ని, వేములవాడ రైట్ సైడ్, ఈ సైడ్కి ఏమో రైట్ లైన్ ఏమో.
ఇక్కడ నుంచి ఇప్పుడు ఇంతకుముందు చూపెట్టిన బోర్డు దగ్గరికి వచ్చేసినాం మళ్ళీ. అంటే ఇక్కడ నుంచి మనం రైట్ సైడ్కి వెళ్ళినట్టు ఈ తాడూరు గోపాలరావుపల్లి అనే విలేజ్లోకి వెళ్ళాలి మనం. సో చెప్పాలంటే సిరిసిల్లకి చాలా లాంగ్ డిస్టెన్స్లో ఉంది ఈ రైల్వే స్టేషన్. వీడియోలో ఎంతున్న ఇన్ఫర్మేషన్ ఉంటుంది చూడండి. ఈ రైట్ సైడ్ నుంచి వెళ్తుంటే దాదాపు నాలుగు కిలోమీటర్ల లోపలికి వెళ్ళాలి మనం ఆ విలేజ్లోకి. ఇప్పుడు ఈ గోపాలరావుపల్లి పాపాయిపల్లి అని ఉంది కదా, ఆ విలేజ్లోకి వెళ్ళాలంటే దాదాపు నాలుగు కిలోమీటర్ల దూరం నేను లోపలికి వెళ్ళింటే వెళ్ళిన తర్వాత అన్నీ అన్నీ జిగ్జాగ్ ఉన్నాయి రూట్లన్నీ, లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్ అన్నట్టుగా. రోడ్డు మరి ఎట్లా తీసుకొస్తారు స్టేషన్కి అంటే ఎక్కడ నుంచి మళ్ళీ పెడతారు అనేది ఇక మనకు ముందు ముందు చూస్తేనే తెలుస్తుంది అది.
రైల్వే స్టేషన్ అవుతుందని అన్నారు, ఎక్కడ సైడ్ అది ఏరియా?
లక్ష్మీపురం నుండి ఇక్కడ అవుతుంది అని అన్నారు కానీ మరి ఇంతవరకు అయితే రాలే ఇంకా.
ఓకే,
దక్కపురం దాటింది అన్నట్టుగా తెలిసింది కానీ ఇక నిజం అబద్ధం
కన్ఫర్మ్ అనేది ఇంకా తెలియదు. ఓకే, ఈ గోపారావుపల్లి నుంచి వస్తుందా లేకపోతే
గోపరపల్లి అవతల నుండి ఆ డ్యామ్లోకి వెళ్ళి అటు వెళ్తుంది.
డ్యామ్ దాటేసి వెళ్ళిపోతుంది. ఇక్కడ స్టేషన్ అయితే ఇటు ఈ ఏరియాకే వస్తుంది,
ఇక్కడ ఈ ఏరియాలోనే అక్కడ బెంగపల్లె దగ్గర అని అన్నారు, మరి అది ఎక్కడ కన్ఫర్మ్ అని.
Bendrapalli. Okay okay, thank you.
Tadur దాటిన తర్వాత రెండు కిలోమీటర్లు ఉంది. ఏది గోపాలరావుపల్లి కానీ అటు అటు పాపాయిపల్లి కానీ, ఆ రెండు విలేజెస్ అంటే పక్క పక్కన ఒకదాని తర్వాత ఒకటి అన్నట్టు లెఫ్ట్ రైట్ లాగా ఉంటుంది. అక్కడ పోతే మనకు అర్థమవుతుంది కొంచెం ముందుకెళ్ళిన తర్వాత. ఈ లెఫ్ట్ సైడ్ డ్యామ్ ఇది.
ఒక విలేజ్కి అయితే వచ్చేసినాం. ఇది ఏ విలేజ్? అంబేద్కర్ ఇక్కడనే ఉన్నాడు. ఇల్లంతకుంట పీర్ల వంచ కొంచెం అంకుల్. ఇది ఏ ఊరు అన్న? అది అన్న గోపాలరావుపల్లి. Okay okay. మీకు ఇక్కడ రైల్వే స్టేషన్ ఎటు సైడ్ వస్తుందన్న? గోపాలరావుపల్లి దగ్గర నుంచి అన్న ఇదే రోడ్ అన్న. ఇక్కడ నుంచి ఎందుకు ఎన్ని కిలోమీటర్లు ఉంది అన్న? అయ్యో, ఇన్ఫర్మేషన్ అంతే. నేను ఇప్పుడు వెళ్ళాల్సిన స్టేషన్ రోడ్ ఇదే రోడ్ కదా, రైల్వే స్టేషన్ ఏరియా.
ఇది అంటే ఇటు మధ్యలో ఉంది. ఇప్పుడు ఇట్లా పోవచ్చు, అట్లా పోవచ్చు. బర్రెలు ఉన్నాయి అన్ని ఇట్లా గిట్లా.
అవును, వడ్లు ఉన్నాయి.
గోపాలరావుపల్లి నుంచి కరెక్ట్ మనకి రూట్ లేదు, మీకు వెళ్ళడానికి దారి కూడా లేదు. అటు వడ్లు వేసిర్రు అంటే వరిగినేసిర్రు అని చెప్పేసి అన్నారు. ఈ లెఫ్ట్ సైడ్లో కనిపిస్తున్న ఆ ప్లేస్ మా వరి ప్లేసే, అదంతా రైల్వే స్టేషన్. కాకపోతే ఇప్పుడు మనం వెళ్ళేదేమో పాపాయిపల్లి విలేజ్ ఇది. ఈ విలేజ్ నుంచి అయితే మీకు ఎగ్జాక్ట్గా కనిపిస్తుంది అని చెప్పేసి అంటే ఈ విలేజ్ నుంచి వెళ్తున్నా నేను. దాదాపు విలేజ్ నుంచి కూడా దాదాపు ఒక one and half two kilometre దాకా ఉంది లోపలికి. ఎంత లోపలికి పోయినా పోతూనే ఉన్నా విలేజ్ లోపలికి అయితే.
ఈ బస్సులకు కూడా కనీసం దారి లేదు ఇక్కడ. ఇట్స్ చెరువు కట్టది ఇక్కడ, ఇటు నుంచి వెళ్ళొస్తా. ఓకే ఓకే, thank you అన్న. ఈ పంట అంతా అయిపోవాలి, కనిపిస్తున్న పంట అయినంతా అయిపోయిన తర్వాత భూములు అమ్మేసారంట ఇక్కడ, చాలా భూములు పోయినాయంట. కొంచెం లోపలికి వెళ్తే ఇన్ఫర్మేషన్ ఇస్తారని అంటున్నాయి.
ఈ వెనక సైడ్ కానీ ఇట్లా.
లేదు, వీళ్ళకి ఇప్పుడు చెట్టు కనబడుతుంది శ్మశానం వరకు.
ఓకే ఓకే ఓకే, శ్మశాన వాటిక.
అది చెర్ల
అది చెరువు ప్లేస్ అదంతా.
చెరువు ప్లేస్.
ఓకే ఓకే, అక్కడ నుంచి స్టేషన్, ఈ నుంచి మళ్ళీ డ్యామ్ పై నుంచి ఇంకో ట్రాక్ వెళ్ళిపోతుంది అన్నట్టు.
అంతే.
అంటే ఇప్పుడు మనం వచ్చిన మెయిన్ రోడ్డు అటు నుంచి మెయిన్ రోడ్కి వస్తుంది, స్టేషన్ రోడ్కి వస్తుంది అన్నట్టు.
స్టేషన్ రోడ్ పోతుంది. ఇక్కడ నుంచి ఇంకా వేరే ఉన్నది.
ఆహా, అటు నుంచి దారి ఉందా పోవడానికి? ఈ ఏరియాకి లేకుండా వచ్చు అంటే ఇక్కడ
ఈ ఏరియాకి ఉన్నది, ఆ ఏరియాకి లేదు. అంటే ఉండు ఉన్నది, కాకపోతే ఇప్పుడు ఈ వర్షాలకు ఖరాబ్ అయి ఉన్నది.
అవునంట, అదే అంటున్నారు.
ఈ ఊరు లోపలికి పోయిన తర్వాత కూడా లోపలికి వెళ్ళిన తర్వాత పాపాయిపల్లి విలేజ్ లోపలికి వెళ్ళిన తర్వాత మన చెరువు కట్ట వస్తుందంట. ఈ లోపలికి మళ్ళా వెతుక్కుంటా లోపలికి చెరువు కట్ట రూట్ ఎక్కడెక్కడో కనుక్కొని మరి లోపలికి చాలా లోపలికి ఉంది ఈ చెరువు కట్ట రూటు. ఈ శ్మశాన వాటి కానీ చెరువు కట్ట మన ఏమంటారు గ్రామ పంచాయతీ కూడా ఈ ఎండింగ్లో ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ రూట్లో మనకి ఫస్ట్ తగిలే ఆ బిల్డింగ్ ఉంది కదా, పింక్ కలర్ బిల్డింగ్, ఇది గ్రామ పంచాయతీ ఇంత లాస్ట్కి పెట్టారు. అందరికి మనకి విలేజ్లో ఎంట్రన్స్ పెడితే వీళ్ళకి ఇంత లోపలికి పెట్టేసారు. ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్ ఏమో శ్మశాన వాటిక, అంటే ప్లేస్లు ఏమంటే గవర్నమెంట్ ప్లేస్లు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఇచ్చేసరికి లాస్ట్కి వచ్చేసిందంట. ఇక్కడ నుంచి ఇంత మళ్ళీ చెరువు కట్ట ఎక్కేసి మళ్ళీ ఇంత లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడికి వెళ్ళిన తర్వాత అసలు కింద మీద అయిపోయిన అసలు రైల్వే స్టేషన్ ఏంది, ఇక్కడికి ఏంది, ఇక్కడ వచ్చేది అని చెప్పేసి.
ఈరోజు నా ఫోన్ మొత్తం స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఒక ఫోను మెయిన్ కెమెరా తీసిన ఫోన్, అది మిడ్ మానేర్ అన్నట్టు. అక్కడ నుంచి బ్రో ఇదేనా రైల్వే స్టేషన్కి వచ్చే ప్లేస్ అంతా?
ముంగ ముంగటికి పోయినాయి.
ఓకే, ఇక్కడ నుంచి.
ఇక్కడ నుంచి యువతల
ఓకే ఓకే, ఇది ఇదేం కాదా? ఇటు సైడ్ ఇదేం రాదా?
చెర్ల కూడా ఉంది, చెరువు కూడా ఉంది.
చెట్ల కూడా ఉందా కొంత? ఓకే, thank you అన్న. ఇక్కడ వైట్గా ఏదో బిల్డింగ్ చిన్నగా కనిపిస్తుంది కదా, అదంతా ఏరియా మొత్తం స్టేషన్ ఏరియానే. ఇందాక మనం చూసుకున్న స్టార్టింగ్లో జాగా దొరకపోయేసరికి గవర్నమెంట్ జాగాలో కట్టిరు ఇది.
గట్ల దొరకలే.
Thank you అన్న, thank you so much. Okay, ఈ రైట్ సైడ్ నుంచి మనకి నాకు తెలిసి ఇది మెయిన్ రోడ్ అన్నట్టు.